నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ సైడ్లో అమ్మే మైసూర్ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మైసూర్ బజ్జీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరండి. బట్ మనకి ఇంట్లో ఎంత బాగా ట్రై చేసినా అస్సలు రావు పర్ఫెక్ట్గా. సో అవి బయట కొనుక్కొని తింటూ ఉంటాం, బట్ బయట అంత హెల్తీగా ఉండవు. సో నేను ఇప్పుడు ఇక్కడ ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా అచ్చం బయట కొన్న టేస్ట్తోనే ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరెందుకు లేటు, చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఇక్కడ మైసూర్ బజ్జీ ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి మెజరింగ్ కప్తో 1.5 కప్పుల పులిసిన పెరుగుని తీసుకుంటున్నాను. అందులోకి 1 టీ స్పూను వంట సోడాని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మనం పెరుగులోనే వంట సోడాని యాడ్ చేసి ఇలా విస్కర్తో కలుపుతూ ఉంటే మనం తీసుకున్న పెరుగు అండ్ వంట సోడా రెండు రియాక్ట్ అయ్యి ఇలా చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో, ఇలా బబుల్స్ టైప్లో వస్తుంది. ఇదే మనకి మంచి ప్లఫీనెస్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ పెరుగులోకే ఇందాక ఏ కప్పుతో అయితే మనం పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు మైదా పిండిని కూడా తీసుకుంటున్నాను. మీరు హెల్తీగా చేయాలనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూస్ చేయొచ్చు. ఇలా ఒకసారి అంతా కలిపి కొంచెం వాటర్ని యాడ్ చేసి మనకి బోండాల పిండి ఏ విధంగా అయితే కావాలో అలా మనం ఈ పిండిని కలుపుకోవాలి. మరి లూజ్గా ఉండొద్దు, అలా అని మరి గట్టిగా కూడా ఉండొద్దండి. మనం వాటర్ని యాడ్ చేసి ఇలా పిండిని నార్మల్గా కాకుండా ఇలా ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ట్యాప్ చేస్తూ కలపడం వల్ల మనం చేసే mysore bonda అనేది ఎక్స్ట్రా ప్లఫీనెస్గా వస్తుంది. సో పిండిని మినిమం ఎంత కాదన్నా ఒక 7 to 10 minutes వరకు ఇలా ట్యాప్ చేస్తూనే కలుపుకోండి. మీకు ఈ మైసూర్ బజ్జీ ఇంకా ఎక్స్ట్రా క్రంచీనెస్గా కావాలంటే దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కలిపిన పిండిని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయండి. 1 అవర్ తర్వాత మూత తీసి అందులోకి కొద్దిగా జీలకర్రను, అలాగే కొంచెం కొత్తిమీరను, అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అందులోకే టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసేసి మరొకసారి ఇలా ట్యాప్ చేస్తూ దీన్ని పిండిని కలపండి. మనం చేసే మైసూరు బజ్జీ ప్లఫీగా రావాలంటే ఇలా ట్యాప్ చేస్తూ కలపాలన్న విషయాన్ని మాత్రం పక్కా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇలా కలిపిన పిండిని మరొక 15 మినిట్స్ పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. 15 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే మళ్ళీ పిండి అనేది ఇలా పులవడం స్టార్ట్ అవుతుంది. ఇలా పులిసిన పిండిని ఇంకా మీరు అస్సలు దీన్ని మిక్స్ చేయొద్దు, లేకపోతే మనకి ప్లఫీనెస్ తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఇలా వాటర్లో చేతిని తడుపుకొని మనం తీసుకున్న పిండిని కలపకుండా ఇలా ఒక సైడ్ నుంచి మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని తీసుకొని ఆయిల్లోనికి మైసూర్ బోండాలను డిప్ చేసుకోవడమే. నేను ఇక్కడ ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి హీట్ చేసి పెట్టాను. ఇలా వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి మనం మైసూర్ బోండాలు ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో లోపల పచ్చిగా ఏం లేకుండా అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. అంటే ఇలా నురుగంతా తగ్గే వరకు, కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి వచ్చాక మీడియం ఫ్లేమ్లోంచి గ్యాస్ స్టవ్ని హై ఫ్లేమ్కి మార్చేసి ఇలా పైన గరిటెతో ఇలా కలుపుకుంటూ పైన క్రిస్పీగా అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యాక అన్నిటినీ టిష్యూ ఉన్న పేపర్లోకి సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ మనకి మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు ఆయిల్ని హీట్ చేసి ఇలా మిగిలిన పిండిని ఇలా డ్రాప్ చేసుకుంటూ మైసూర్ బోండాలాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఫస్ట్ కుక్ చేసి తర్వాత హై ఫ్లేమ్లో చక్కగా క్రంచీగా అయ్యే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి. ఎంతో సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా అచ్చం బయట కొన్నట్టుగానే మనం ఇంట్లోనే హెల్తీగా అండ్ టేస్టీగా మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మైసూర్ బజ్జీ అనేది పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ మనం ఇంట్లోనే చాలా హెల్తీగా మన ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అసలు బయట కొనే అవసరం కూడా ఉండదు. సో మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా హెల్తీ ఫుడ్ పెట్టాలనుకుంటే ఈ విధంగా ఒకసారి మైసూర్ బోండాని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ మీకేమైనా డౌట్ ఉన్నా సరే నన్ను కామెంట్లో అడగొచ్చు. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.